మంచిర్యాల కృష్ణపల్లి జెడ్పీ సెకండరీ స్కూల్ భవనంలో వర్షపు నీరు లీక్ అవ్వడంతో విద్యార్థులు గొడుగులు పట్టుకుని చదువుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. 2 లక్షలతో మరమ్మతు చేశామని చెప్పినా వర్షపు నీరు లీక్ అవుతుందని విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
నా పేరు సంజయ్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాము. మా ఊరు కృష్ణపల్లి, మండలం జిల్లా మంచిర్యాల. జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి వారిని కోరుతున్నాము.
నా పేరు శశాంత్. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణపల్లి. మా స్కూల్ పేరు జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటరు పైనుంచి ఉరుస్తున్నాయి. ఉరవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి స్కూల్ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.